అందరికీ నమస్కారం అండి.
Functions statistical
ఈరోజు మనం organza and fancy చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. ముందుగా మనం చూడండి ఈ టైప్ శారీ చూద్దామండి మనం.
ABS functions parallel function రావు నీకు అని వాడేస్తాను. తమన్నా, నాకు క్లాస్ అయ్యాక ఫోన్ కావాలి.
చూడండి, ఇది
హలో, క్లాస్ అయ్యాక ఫోన్ కావాలి.
మనకి ఇది పళ్ళు ఇచ్చాడండి.
8 మినిట్స్ ఉంది.
ఇది పళ్ళు అండి మనకి.
8 మినిట్స్ ఉంది.
ఇవి చాలా పలసగా ఉంటుందండి చీర ఇది. దీనికి సరైన మ్యాచింగ్ అన్నీ వేసుకోవాలండి. ఇది
రా, 8 నిమిషాలు ఉందిరా క్లాస్ అవ్వడానికి. అయ్యాక నాకు ఇవ్వి.
చూడండి, ఇది చీర అంతా ఇలా ఉంటుందండి. మనకి బ్లౌజ్ ఈ విధంగా ఇచ్చాడండి. చూడండి, ఇది బ్లౌజ్ అండి. ఇది చూడండి, బ్లౌజ్ ఇలాగ ఇచ్చాడండి, గ్రీన్ బ్లౌజ్ అండి. ఇది చాలా పలసగాను తేలిగ్గాను ఉంటుందండి చీర ఇది. ఈ చీర మీకు 1800 రూపాయలండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి ఇది. ఈ చీర మోడల్ అయితే మాత్రం చూడండి ఈ విధంగా ఉంటుందండి. మీకు ఈ విధంగా ఉంటుందండి మోడల్. 1800 అండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు బ్లౌజే మీకు చాలా వెరైటీకి ఇచ్చాడండి, చాలా రేట్ ఉంటుందండి బ్లౌజు. అలాగే ఇప్పుడు మనకి ఆర్గంజా చీరలు చూద్దామండి. చూడండి, ఆర్గంజా మోడల్ అండి ఇదంతా చూసి మనం. ఇది బ్లూ అండి. మనకి పళ్ళు ఆనంద బ్లూ ఇచ్చాడండి. చూడండి, ఇది పళ్ళు ఆనంద బ్లూ అండి. మనకి బ్లౌజ్ కూడా ఆనంద బ్లూ అండి. ఇదిగోనండి, బ్లౌజ్ కూడా ఆనంద బ్లూ అండి. ఈ టై అండ్ డై చీరలు అండి ఇవి, చాలా బాగుంటుందండి. ఇది చీర అండి. ఇది మనకి చీర మొత్తంగా కూడా ఇలాగే ఉంటుందండి. చూడండి, మనకి బ్లౌజ్ మాత్రం ఆనంద బ్లూ అండి, పళ్ళు ఆనంద బ్లూ ఇచ్చాడండి. ఈ చీరలు మనకి సేమ్ బిన్నీ సిల్క్ లాగా ఉంటాయండి ఇవి. ఈ ఆర్గంజా మోడల్ వచ్చిందండి, ఇది బిన్నీ సిల్క్ మోడల్ అండి. ఇది ఒరిజినల్ చీర అయితే 10,000 పైన ఉంటుందండి. ఇది మీకు ఒరిజినల్ బిన్నీ సిల్క్ అయితే. కానీ ఈ ఆర్గంజా మోడల్ కాబట్టి మీకు 1050 రూపాయలు అండి. ఇది ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి.
అంటే క్వాలిటీ పరంగా సరిపోద్దండి, ఈ రేటుకి క్వాలిటీ సరిపోతుందండి. చాలా బాగుందండి క్వాలిటీ. కానీ 10,000 అన్నది మాత్రం చాలా బాగుంటుందండి. అది ఒరిజినల్ కాబట్టి దాని రేంజ్ దాని ఉంటుందండి. ఇది 1000 రూపాయల రేంజ్ అండి, 1050 రూపాయలు అండి ఇది. All India free shipping. అలాగే ఇప్పుడు సిమెంట్ కలర్ చూద్దామండి మనం. చూడండి, ఇది గ్రే కలర్ అండి. మనకి గ్రే కలర్కి రాణి పింక్ మనకి పళ్ళు ఇచ్చారండి. చూడండి, పళ్ళు రాణి పింక్ అండి. మనకి బ్లౌజ్ కూడా రాణి పింక్ ఇచ్చారండి. చీర చాలా స్మూత్గా ఉన్నాయండి చీరలు, ఆర్గంజా చీరలు. మనం చూడండి అంచు ఎంత బాగుందో చూడండి అంచు. ఇది కూడా మీకు 1050 అండి. ఇప్పుడు నేను చూపించే అన్నీ కూడా 1050 రూపాయలు అండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఓన్లీ డ్రై వాష్ అండి ఇది. మీకు ఈ ఆర్గంజా అనేటప్పటికి మీకు డ్రై వాష్ అండి, లేదా షాంపూ వాష్ వాడుకోవచ్చు. కానీ మీరు జాగ్రత్తగా పళ్ళుకు పళ్ళు అంచుకంచు మీకు వాష్ చేసుకుని జాగ్రత్తగా చేసుకోవాలండి, అప్పుడు మనకి బాగుంటాయండి. చూడండి, ఫుల్ రెడ్, మనకి బాటిల్ గ్రీన్ ఏమో మనకి పళ్ళు ఇచ్చారండి. అలాగే అంచు కూడా బాటిల్ గ్రీన్ అండి. మనకి పళ్ళు బ్లౌజు బాటిల్ గ్రీన్. చీర అయితే రెడ్ అండి ఇది. చూడండి ఎంత బాగుందో చూడండి రెడ్. ఇటువంటి రెడ్ ఒక్కొక్కసారి మనకి రాదండి, అంత మంచి రెడ్ అండి ఇది. మంచి రెడ్ ఇచ్చాడండి. ఇదండి చీర. చూడండి కలర్ అంటే అర్థం కావట్లేదండి ఈ కలర్ ఏం చెప్పాలని. చూడండి, మీకు నచ్చితే చూడండి ఇది. ఇదిగోనండి రాణి పింక్ మనకి పళ్ళు ఇచ్చారండి. అలాగే బ్లౌజ్ కూడా రాణి పింక్ అండి. చూడండి చీర అంతా ఇలా ఉంటుందండి. ఇవన్నీ ఆర్గంజాలో మోడల్స్ అండి ఇవి.
వంగ పువ్వు కలర్ అండి ఇది. ఆనంద బ్లూ ఏమో మనకి పళ్ళు ఇచ్చారండి. ఆనంద బ్లూ బ్లౌజ్ కూడా ఆనంద బ్లూ అండి. మనకు అంచు ఆనంద బ్లూ అండి. చీర అయితే వంగ పువ్వు కలర్ అండి. చూడండి ఈ విధంగా ఉంటుందండి చీర. ఇవైతే చిన్న చిన్న ఫంక్షన్లకు బాగుంటాయండి చీరలు. చూడండి చాలా బాగుంటాయండి ఫంక్షన్లకి. అంచు కూడా మంచి బాగా ఇచ్చాడండి, కంచి బోర్డర్ అంచు ఇచ్చాడండి. ఇప్పుడు బ్లాక్ ఎల్లో అండి ఇది. చూడండి ఎల్లో,
కలం ఇది.
ఇది ఎల్లో అండి ఇది.
Previous
అలాగే చీర కూడా మనకి బ్లౌజ్ కూడా మనకి ఎల్లో ఇచ్చాడండి, పళ్ళు ఎల్లో ఇచ్చాడు, మనకు అంచు కూడా ఎల్లో అండి.
2,000 రూపాయలు.
చూడండి బ్లాక్, రెడ్ బ్లాక్ అండి ఇది. అంటే పూర్తిగా రెడ్ కూడా కాదండి, చెరుకు రెడ్ అంటారండి దీన్ని. చెరుకు రెడ్ అంటే కొద్ది లైట్ రెడ్ అన్నమాట అండి. చీర అయితే బ్లాక్ అండి ఇది. మనకి పళ్ళును బ్లౌజు బ్లాక్ ఇచ్చాడండి. అంచంతా కూడా మనకి బ్లాక్ అండి. చీర అయితే ఈ విధంగా ఉంటుందండి, ఎరుపు అండి. ఇవన్నీ కూడా 1050 రూపాయలండి చీరలు. మనకి ఆర్గంజాలో క్వాలిటీ అండి ఇది, మంచి క్వాలిటీ ఇచ్చాడండి ఈ రేటుకి. అంటే ఇంకా ఎక్కువ రేటు పెట్టాలి కానండి, ఇవి 1000 రూపాయల రేటులోనే, 1050 రూపాయల రేటులోనే మీకు అందిస్తున్నామండి. చూడండి. అలాగే బిన్నీ సిల్క్లో ఇదో మోడల్ అండి మనకి. సేమ్ అలాగే ఉంటాయి కానీ బిన్నీ సిల్క్ అండి ఇది. తక్కువ రేటులో బిన్నీ సిల్క్ అండి ఇది. చూడండి, ఇది పళ్ళు ఇచ్చాడండి. సేమ్ అండి, అది ఎలాగైతే మనకి ఉన్నదో సేమ్ అదే రకం అండి. కానీ ఇంతకుముందు చూసింది అయితే ఆర్గంజా అండి, ఇది బిన్నీ సిల్క్లో మోడల్ అండి ఇది. ఇది 900 రూపాయలండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి ఇది.
క్వాలిటీ అయితే చాలా హెవీగా ఉంటుందండి. ఇది చాలా బాగుందండి క్వాలిటీ. చూడండి, ఇది న్యూ మోడల్ అయితే కాదండి, ఎప్పుడు వస్తాయండి ఈ చీరలు. న్యూ మోడల్ అయితే కాదండి, ఎప్పుడు కూడా ఈ రకం చీరలు ఎప్పుడు వస్తూనే ఉంటాయండి. చాలామంది తీసుకుంటూ ఉంటారండి. ఆనంద బ్లూ అండి. మీకు గత 10-20 సంవత్సరాల నుంచి ఈ మోడల్ వస్తూనే ఉన్నదండి. సింపుల్గా ఉంటాయండి, బాగుంటాయండి. చూడండి, ఇంక పేపర్ కూడా రాలేదు. ఇది ఆనంద బ్లూ అండి. ఇవి కూడా డ్రై వాష్ అండి మీకు. చూడండి, 950 రూపాయలు అండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. మనకి డార్క్ బ్లూ అండి ఇది. అంటే ఇది టై అండ్ డై అండి. ఇది ఎలా అంటేనండి, వైట్ శారీస్కి మనకి కలర్లు ముంచుతారన్నమాట అండి. దాని గురించి మనకి మంచి అట్రాక్షన్గా ఉంటాయండి కలర్స్, కానీ డ్రై వాష్ అండి ఇది. చూడండి, ఇది బ్లూ కలర్ అండి. ఇది మనకి బేబీ పింక్ ఇచ్చాడండి. ఇది మనకి పళ్ళు, బ్లౌజు.
అయ్య
చూడండి ఎంత మెత్తగా బాగుందనండి చీర. చీర అయితే క్వాలిటీగా బాగున్నాయండి ఇవి. 950 రూపాయలండి. ఆనంద బ్లూ అండి.
తమ్ముడు తమ్ముడు.
ఆనంద బ్లూలో ఇదో రకం అండి. మనకి పళ్ళు మాత్రం బ్లూ ఇచ్చాడండి. చూడండి ఇది
ఏయ్.
ఎంత బాగుందో చూడండి కలర్. మనకి బ్లౌజ్ కూడా మనకి పళ్ళు ఏది ఇచ్చాడు బ్లౌజ్ కూడా అది ఇస్తారండి. చూడండి, ఇది మనకి పళ్ళు అండి. ఇది మనకి బ్లౌజ్ అయితే సేమ్ కలర్ అండి, సేమ్ కలర్ అండి. చూడండి ఇలా ఉంటుందండి చీర. ఇది రాణి పింక్ కాదు, బేబీ పింక్ కాదండి, మయంగా ఉంది ఇది కలర్. అలాగే మనకి బ్లూ కూడా మంచి బ్లూ ఇచ్చాడండి, డార్క్ బ్లూ. చీర కూడా చాలా బాగున్నదండి ఇది కలరు. ఇవి ఒకసారి రెండు సార్లు కట్టుకుంటే సరిపోద్దండి, అంత బాగుంటాయండి చీరలు. చూడండి ఎంత నీట్గా ఉన్నదో చూడండి చీర.
ఇది పళ్ళు అండి. ఇది చాలా మెత్తగా ఉంటాయండి చీరలు. అంటే మడత రాలేదు, మళ్ళీ మడత పెడతానండి. సిలకపచ్చ చీర అండి ఇది. కళ్ళుకు జిమ్ జిమ్ అయిపోతుందండి ఇది చీర. మెరూన్ అండి. ఒక్కొక్క కలర్ అలా ఉంటుందండి. ఇంక ఈ కలర్ చూస్తే చాలా చాలా ఎక్కువ ఉన్నదండి కాంతి. చూడండి, మరి కెమెరాకి ఎలా పడుతుందో తెలియదు కదండి. చిలక పచ్చ అంటే చిలక పచ్చలాగానే ఉందండి ఇది శారీ. మనకి చిలక పచ్చ చీర చాలా బాగుందండి ఇది. ఈ చీరలన్నీ కూడా నచ్చాయని మేము అనుకుంటున్నామండి. నచ్చితే మా వాట్సాప్ నెంబర్కి మీరు ఎప్పట్లాగానే మాకు మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే మీకు వెంటనే మేము రిప్లై ఇస్తామండి. రిప్లై ఇచ్చిన వెంటనే మాకు మీకు నచ్చిన చీర ఉండించమంటే మాకు ముందుగానే మీరు డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీ అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి మేము మీకు కొరియర్ ద్వారా కానీ లేదా ఇండియన్ పోస్ట్ ద్వారా కూడా పంపిస్తామండి. ఇండియన్ పోస్ట్ అయితే ఒక 4 రోజులు 5 రోజులు లేట్ అవుతుందండి. అదే కొరియర్ అయితే 3 రోజుల్లో వస్తుందండి. మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.